పేదోడి గుడిసెల్లో దీపం, ప్రేమ గల్లా కాంగ్రెస్ పార్టీ. రైతన్నకే నిండు ధైర్యం, ఖ్యాతి గల్లా కాంగ్రెస్ పార్టీ.
130 ఏళ్ల చరిత గల్లా పార్టీ, త్యాగాలలో లేదు సాటి. స్వాతంత్రమే తెచ్చి రాజ్యాంగం ఇచ్చిన భారతీయుల సొంత పార్టీ. మన తెలంగాణ ఆశ 60 ఏళ్ల గోస తీర్చిన మన కన్న తల్లిరా ఈ పార్టీ.
పేదోడి గుడిసెల్లో దీపం, ప్రేమ గల్లా కాంగ్రెస్ పార్టీ. రైతన్నకే నిండు ధైర్యం, ఖ్యాతి గల్లా కాంగ్రెస్. పేదోడి గుడిసెల్లో దీపం, ప్రేమ గల్లా కాంగ్రెస్ పార్టీ. రైతన్నకే నిండు ధైర్యం, ఖ్యాతి గల్లా కాంగ్రెస్ party.
Congress party senior leader, AICC పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో 7 నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం జరిగింది. సంవత్సరం ముందు నుండి ఫుల్ టైంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో గడప గడపన, మండలాలల్లా, గ్రామాలల్లా ఫుల్ టైంగా తిరిగి మరి నేను గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఫుల్ టైంగా తిరిగి ప్రతి ఒక్కరిని, 7 కాన్స్టిట్యుయెన్సీ అభ్యర్థులను, సీనియర్ లీడర్లను కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. స్థానికంగా నేను పెద్దపల్లి లోకల్లో ఉంటున్నా. గత 15 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు, కార్యక్రమాలు చేసుకుంటూ నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆశీర్వాదాలతోటి నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, బ్లాక్ కాంగ్రెస్, సేవాదల్, పెద్ద కాంగ్రెస్లో కూడా నేను కష్టపడడం జరిగింది. నేను కష్టపడ్డ నా కష్టాన్ని ఏఐసిసి కాంగ్రెస్ అగ్రనేతలు, తెలంగాణ స్టేట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు కూడా నన్ను గుర్తించి నాకు పదవులు ఇచ్చి నన్ను ప్రజాస్వామ్యంలో ముందుకు నడిపించిన వారందరికీ నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోనియా గాంధీ madam, Rahul Gandhi sir, Priyanka Gandhi madam, Mallikarjun Kharge sir, Manikyam Tagore sir, Telangana incharge Rohit sir కూడా వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను స్థానికంగా లోకల్ నుంచి అంతకుముందు కూడా గత 5 సంవత్సరాల క్రితం కూడా పెద్దపల్లి ఎంపీ పార్లమెంట్ టికెట్ అడగడం జరిగింది.